కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ వివాదంలో రోజుకో కొత్త విషయం వెలుగులోకి వస్తోంది. తాను మైనర్గా ఉన్నప్పటి నుంచి జానీ మాస్టర్ తనని వేధిస్తున్నాడంటూ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఇచ్చిన కంప్లైంట్ ఇండస్ట్రీ వర్గాలను కుదిపేసింది. ఆమె ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోలీసులు నిన్న గోవాలో జానీ మాస్టర్ను అదుపులోకి తీసుకొని హైదరాబాద్ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇక ఈ కేసు విషయంలో కోర్టు జానీ మాస్టర్కు 14 రోజుల రిమాండ్ విధించింది. జానీ మాస్టర్ కూడా మీడియాతో మాట్లాడి తాను ఏ తప్పు చేయలేదని, నిజాయితీగా బయటికి వస్తానని చెప్పాడు. కానీ ఇప్పుడు తాజాగా అందిన సమాచారం ప్రకారం జానీ మాస్టర్ తన తప్పును ఒప్పుకున్నట్లు తెలిసింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. జానీ మాస్టర్కు 14 రోజుల రిమాండ్ విధించిన తర్వాత ఏం జరుగుతుందో అనే సందేహాలు అందరిలో తలెత్తాయి. ఈ కేసు విషయంలో నిజానిజాలు తెలియడానికి ఎన్ని రోజుల సమయం పడుతుందో అని అందరూ అనుకున్నారు. కానీ ఇంతలోనే రిమాండ్ రిపోర్ట్ ప్రకారం జానీ మాస్టర్ తన తప్పును ఒప్పుకున్నట్లు తెలుస్తోంది. ఆమెపై ఉన్న దురుద్దేశంతోనే జానీ మాస్టర్ ఆ అమ్మాయిని అసిస్టెంట్గా జాయిన్ చేసుకున్నట్లు, అలాగే ఆ అమ్మాయి మైనర్గా ఉన్నప్పటి నుంచి తనను లైంగికంగా వేధించినట్లు రిమాండ్ రిపోర్ట్లో స్పష్టమైనట్లు తాజా సమాచారం. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఒకవేళ ఇదే కనుక కన్ఫామ్ అయితే జానీ మాస్టర్కు కోర్టు ఎన్నేళ్ల శిక్షను విధిస్తనుందో తెలియాల్సి ఉంది. మొదటి నుంచి కూడా ఈ కేసులో అమ్మాయికి అనుకూలంగా ఆధారాలు ఉంటూ ఉన్నాయి. కానీ సడన్గా మీడియాతో జానీ మాస్టర్ మాట్లాడిన తర్వాత ఈ కేసు కొత్త మలుపు తీసుకుంది. దీంతో జానీ మాస్టర్ చెప్పే దానిలో కూడా నిజాలు లేకపోలేదని కొందరు అంటున్నారు. కానీ జానీ మాస్టర్ మాట్లాడిన కొద్ది గంటల్లోనే రిమాండ్ రిపోర్ట్స్ ఆధారంగా తప్పు ఒప్పుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మరి అంత నమ్మకంగా తాను ఏ తప్పు చేయలేదని, ఎవరో తనపై కుట్ర పన్నారని, న్యాయపరంగా బయటకొస్తానని జానీ మాస్టర్ నీతి మాటలు ఏమైనట్లు? కొద్ది గంటల్లోనే తన తప్పును ఒప్పుకున్నట్లు రిమాండ్ రిపోర్ట్లు ఎందుకు బయటికి వచ్చినట్లు? ఇప్పుడు ఇలాంటి ప్రశ్నలే అందరిలో కలుగుతున్నాయి. ప్రతి గంటకు కొత్త మలుపు తిరుగుతున్న ఈ కేసు విషయంలో ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. మరి ఈ అప్డేట్స్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.